Rotary club of Mangalagiri ఆధ్వర్యంలో మంగళగిరిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ఆలయ ప్రాంగణంలో శిశు స్తన్యపాన ప్రాంగణం బ్రెస్ట్ ఫీడింగ్ కియోస్క్ ను Rotary International District three one five zero governor Sarath Chowdary ప్రారంభించారు. ముందుగా మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు గాజుల శ్రీనివాసరావు, కార్యదర్శి అందే మురళీమోహన్ రావు, కోశాధికారి Vadlamudi Srinivasarao, public image co chairman Anil Chakravarthy Isnuru తదితర రోటరీ ప్రతినిధులు శరత్ చౌదరి దంపతులకు స్వాగతం పలికారు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి అన్నపురెడ్డి రామకోటిరెడ్డి ఆలయ మర్యాదలతో స్వాగతించారు. స్వామివారి దర్శనం అనంతరం దేవస్థానం ప్రాంగణంలో మంగళగిరి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శిశుస్తన్య పాన ప్రాంగణాన్ని శరత్ చౌదరి దంపతులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Rotary deputy governor Patibandla Sivaranjani, assistant governor doctor Vamsikrishna Majeti, రొటేరియన్లు కందిమల్ల స్వప్న, పారేపల్లి నిరంజన్ గుప్తా, కందుకూరి రాజ్ కుమార్, తుల్లిమిల్లి రామకృష్ణ, అంధే రేవంత్ కుమార్, కౌతరపు వేణు, కేవీఎస్ ప్రకాష్ రావు, కౌతరపు సుందరయ్య, జొన్నాదుల భిక్షారావు, క్రాంతికుమార్, బట్టు నారాయణరావు, బట్టు వెంకటేశ్వరరావు, త్రిపురమల్లు సతీష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
Rotary club of Mangalagiri ఇవాళ గవర్నర్స్ ఒఫీషియల్ విజిట్ సందర్భంగా ఆ, ఒక రెండు గొప్ప ప్రాజెక్టులు చేస్తున్నారు. ఒకటేంటంటే ఆ, ఈ breast feeding kiosk temple ప్రెమిసెస్లో దీన్ని ఓపెన్ చేశారు. దీనివల్ల లేడీస్కి చాలా ఉపయోగం ఉంటుంది. వాళ్ళ వాళ్ళ పిల్లలకి పాలు తాగిపియాలన్నా లేకపోతే ఆ, బట్టలైనా మార్చుకోవాలన్నా ఇది ఒక మంచి వాళ్ళకు ఒక ప్రైవసీ ఏరియా కలిగించినట్టు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళల్లో కెరియర్ గైడెన్స్ కోసం, అంటే చదువు తర్వాత ఏమి వృత్తి మనం తీసుకోవాలి, దానికి ఆ, ఏమేమి స్టెప్స్ తీసుకోవాలి, దాని గైడెన్స్ కోసం ఒక మంచి పుస్తకం, ఒక పోస్టర్సు ఇవన్నీ ప్రతి గవర్నమెంట్ స్కూల్ మంగళగిరిలో పెడుతున్నారు. అది కూడా చాలా మంచి ప్రోగ్రాము. రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి సేవా ఆ, కార్యక్రమాలు చేసే ఒక రిచ్ ట్రెడిషన్, మూడేళ్ళలోనే మంచి రిచ్ ట్రెడిషన్ పెట్టారు. వాళ్ళు ఆర్టిఫిషియల్ లిమ్స్ ఇస్తారు, మళ్ళీ హెచ్పివి వ్యాక్సినేషన్స్ ప్రోగ్రాము ప్రాజెక్ట్ శక్తి అని పెట్టారు. అలాగే ఇప్పుడు పిల్లలకి కెరియర్ గైడెన్సు, మళ్ళీ మహిళలకి ఈ బ్రెస్ట్ ఫీడింగ్ కియాస్క్ చేసి వాళ్ళు ఈ ఊళ్ళో మా రోటరీ పేరు ఆ, ఆ, నిలబెడుతున్నారు. ఆ, వాళ్ళు చేసే సేవలు అందరికీ వాళ్ళకి I'm congratulating them and wishing them all the best.
District governor అయినటువంటి శరత్ చౌదరి గారి చేతుల మీదుగా ఈ స్తన్య ప్రాణ ప్రాంగణాన్ని ఓపెన్ చేసుకోవటం మాకు ఎంత ఆనందంగా ఉందండి. అంతేకాకుండా ఇంతకు ముందు కూడా శరత్ చౌదరి గారి ఆధ్వర్యంలో మేము ఎన్నో కార్యక్రమాలు చేశాము. నేను ప్రెసిడెంట్ అయిన సెకండ్ డేనే ఆయన ఇది క్యాన్సర్కి, పిల్లలకి క్యాన్సర్ రాకుండా ఉండేందుకు మన వీవర్స్ కాలనీలోని స్కూల్లో కూడా ఒక మంచి కార్యక్రమం సార్ చేతుల మీదుగానే జరిగింది. శరత్ చౌదరి గారు మాకెంతో ఎన్నో ఎంతో సహకరిస్తున్నారన్నమాట మంగళగిరి రోటరీ క్లబ్కి. ఆయన మాకు ముందుండి నడిపిస్తూ ఉన్నారు. ఇంకా ముందు కార్యక్రమాలు కూడా మేము తర్వాత ప్రాజెక్టు కూడా ఇంతకు ముందు చేతులు చేసామండి. నెక్స్ట్ కార్యక్రమంగా కాలు పెడదాం అనుకుంటున్నాం మన శరత్ చౌదరి గారి సహకారంతో. అవి కూడా ఎంతమందికి అయితే కాళ్ళు లేవో అవి కూడా త్వరలోనే మన మంగళగిరిలోనే కాళ్ళు లేని వారికి కాళ్ళు ఇచ్చే ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. అదేవిధంగా టెన్త్ క్లాస్ చదువుకున్న తర్వాత పిల్లలకి ఏం చేయాలనే దాని గురించి కూడా చాలామందికి తెలియదు. వారికి కూడా కెరీర్ గైడెన్స్ అనేది నెక్స్ట్ చినకాకాని హై స్కూల్లో మన శరత్ చౌదరి గారి చేతుల మీదుగా అది కూడా ఓపెన్ అవుతుంది. ఈ కార్యక్రమానికి ఎంతో దూరం నుంచి వచ్చిన మన శరత్ చౌదరి గారికి మా Rotary Club of Mangalagiri తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఈ రోజున ఇక్కడ ఇది ఏర్పాటు చేయడానికి మన కందుకూరు రాజ్ కుమార్ గారు, అనిల్ చక్రవర్తి గారు దీనికి డోనర్లుగా ఉన్నారండి. వాళ్ళందరూ వారికి కూడా కృతజ్ఞతలు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఏంటంటే గవర్నర్స్ అఫీషియల్ విజిట్ అనేది ఒక చాలా ఇంపార్టెంట్ యాక్టివిటీ అండి.
ఏమండి వచ్చేస్తున్నాం.
మా గవర్నర్ గారు డిస్టిక్లో ఉన్నటువంటి ప్రతి క్లబ్కి వెళ్ళి ఆ క్లబ్కి సంబంధించినటువంటి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయటము, ఆ క్లబ్ రికార్డ్స్ వెరిఫై చేయటము, అంతేకాకుండా ఆ రోజు ఉన్నటువంటి ఆ క్లబ్ డైరెక్టర్స్ అండ్ మెంబర్స్తో ఆ రోజంతా గడుపుతారు. ఈ దీనిలో భాగంగానే మా district governor district three one five zero governor Sharath Chowdary గారు సతీ సమేతంగా first lady of the district Sahithi గారితో కలిసి ఈరోజు మా Rotary Club of Mangalagiri visit చేయడానికి వచ్చారు. ఆయన వచ్చిన సందర్భంలో మా ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు ఒక రెండు అద్భుతమైనటువంటి ప్రాజెక్టులు ఆయనతో ఇనాగ్రేట్ చేయించారు. మీ అందరికీ తెలుసు, రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ప్రతిదీ కూడా థింక్ బిగ్ do big అనేటువంటి దీంతో చాలా చక్కగా చేస్తూ ఉంటుంది. యాక్చువల్గా మీ ఈ మదర్స్ బ్రెస్ట్ ఫీడింగ్ కయాస్క్ మీరు చాలా టెంపుల్స్లో, అదర్ పబ్లిక్ ప్లేసెస్లో చూసే ఉంటారు. జనరల్ ఏదో చేసామన్నట్లుగా ఉంటుంది. వెనకాల మీకు కనిపిస్తూ ఉంది ఏదో ambient, very ambient breast feeding kiosk. ఏదైతే ఏదైతే పిల్లలకి పాలిచ్చేటువంటి తల్లుల యొక్క గౌరవానికి భంగం కలగకుండా కాపాడవలసిన బాధ్యత మన సమాజం మీద ఉంది కాబట్టి దాన్ని గుర్తించి సో ఇలాంటి పబ్లిక్ ప్లేసెస్లో this is not the first one done by Rotary Club of Mangalagiri. అంతకుముందు ఎయిమ్స్లో ఉన్నట్టు ఎయిమ్స్ హాస్పిటల్లో ఒక రెండు ఇన్స్టాల్ చేయడం జరిగింది. మంగళగిరి బస్ స్టాండ్లో ఒకటి చేయడం జరిగింది. This is the fourth one. ఇట్లాంటివి మరిన్ని చేసి సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు మరిన్ని చేయాలని రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి నుంచి కోరుకుంటా ఉన్నాను. Thank you, thank you so much.
రండి సార్. అది అన్వర్, పట్టుకో పట్టుకో.